శ్రీ గురుభ్యో నమః. మనందరము కూడా ఏదో ఒక దానం చేసినటువంటి వాళ్ళమే. చిన్న చితక పుస్తకాలు ఇవ్వడమో, పెన్సిల్స్ ఇవ్వడమో, లేకపోతే వస్త్రదానం చేయడమో, ఇంకా కొంచెం ఉన్న వాళ్ళైతే అన్నదానం చేయడం, లేకపోతే బాగా ఉన్న వాళ్ళైతే ధన సహాయం చేయడము, విద్య లేని వాళ్ళని చదివించటము, లేకపోతే ఏది చేత కాకపోతే మాట సహాయం చేయడం, తోడుగా ఉండటం, ఇలా ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక దానమో ధర్మమో చేసి ఉం చేసి ఉండే ఉంటాడు. మనం చేసే ఈ చిన్న చిన్న విషయాలకే మనం చాలా పొంగిపోతూ ఉంటాం. అబ్బో నేను అంత గొప్ప పని చేశాను, అమ్మో ఇంత పని చేసేసాను, నాకు ఇంత పుణ్యం వచ్చేసింది అని అనుకుంటాం. కానీ ఇక్కడ ఈ కథలో నేను చెప్పబోయేటువంటి మహారాజు చేసినటువంటి దానాలను మనం లెక్క పెట్టలేం. అంత గొప్ప దానాలను చేశాడు. కానీ చివరికి ఆ మహారాజు పరిస్థితి ఏమైంది? అత్యంత దారుణమైన స్థితిలో చిక్కుకొని పోయాడు. అసలు అలా ఆ మహారాజు అంత దారుణమైన స్థితికి దిగజారడానికి కారణం ఏంటి? అతడు చేసినటువంటి దానాలేంటి? అసలు అలా దానాలు చెయ్యొచ్చా? ఎలాంటి దానాలు చెయ్యాలి? ప్రత్యేకించి వైశాఖ మాసంలో ఏది దానం చేయడం వలన సకల పాపాల నుండి మనకి నివృత్తి దొరుకుతుంది? వైశాఖ మాసంలో మనం ఎలా నడుచుకోవాలి అనేటువంటి అంశాలను ఈ వీడియోలో మనం చూద్దాం. వీడియోని ఎవ్వరూ ఎక్కడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వినండి. అప్పుడు మాత్రమే మీకు కాన్సెప్ట్ అర్థమవుతుంది. Okay, let's get into the video. ఇప్పుడు నేను మీకు వివరించబోయేటువంటి కథ నారద మహర్షి అంబరీషుడితో వివరించినటువంటి కథ. పూర్వం సద్గుణాలను కలిగి, మంచి నడవడిక కలిగి, వేదములను, బ్రాహ్మణులను, పండితులను, జ్ఞానులను ఆదరించే ఒక రాజు హేమాంగుడనే రాజు ఇక్ష్వాకు వంశంలో ఉన్నాడు. అతడు భూమి మీద మట్టిలో ఎన్ని రేణువులు ఉంటాయో, అలాగే నీటిలో ఎన్ని నీటి బిందువులు ఉంటాయో, ఆకాశంలో నక్షత్రాలు ఎన్ని ఉంటాయో, అలా మనం లెక్క పెట్టలేనటువంటి దానాలు ఎన్నో చేశాడు. గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం, తిలాదానం, ఇలా అనేక రకాలైన దానాలను రాజు చేశాడు. అలాగే వేదవేత్తలను, పండితులను, బ్రాహ్మణులను కూడా ఆదరించేవాడు, సత్కరించేవాడు, గౌరవించేవాడు.
అయితే
ఆ రాజు జలదానం మాత్రం చెయ్యలేదు. బహుశా అది చాలా తేలికగా లభ్యమవుతుందనో, లేకపోతే తక్కువ ఖర్చుతో కూడుకొని ఉన్నటువంటిదనో చులకన భావం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, జలదానం మాత్రం ఆ రాజు చెయ్యలేదు. ఇలా కొంతకాలం గడిచింది. కాలక్రమేణా అతడి బుద్ధిలోనూ ఆలోచనల్లోనూ కూడా మార్పు వచ్చింది. అతనిలో అహంకారం మొదలైంది. ఫలితంగా కొత్త కొత్త మార్గాల ద్వారా, వినూత్నమైనటువంటి మార్గాల ద్వారా అతడు పుణ్యాన్ని సంపాదించాలి అని అనుకునేవాడు ఆ రాజు. అందుకని సులభంగా లభించేది, చవక అయినది అయినటువంటి ఈ నీటిని నేను దానం చేయడం ఏంటి, ఎక్కడా లభ్యం కానిది, లభించనిది, అపూర్వమైనటువంటి వస్తువుని దానం చేస్తే నాకు కీర్తి వస్తుంది, కానీ ఇలాంటి సులభమైనటువంటి దాన్ని దానం చేయడం వలన నాకేం ఉపయోగము ఉంటుంది అని చెప్పి జలదానం చేయడం మానేశాడు. అంతేకాకుండా ఇంతకు ముందు ఇతడు వేదాలను, పురోహితులను, పండితులను, బ్రాహ్మణులను సత్కరించేవాడు, గౌరవించేవాడు, అభిమానించేవాడు.
అలా కాకుండా ఇప్పుడు ఒక కొత్త పందాన్ని అనుసరించాడనమాట. అదేంటంటే అనాథలను, దీనులను, వికలాంగులను, చదువులేనటువంటి వారిని సత్కరించడం మొదలుపెట్టాడు. అందరూ జ్ఞానం ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్తే వీళ్ళ గతి ఏం కావాలి, అందుకని నేను వీళ్ళని సత్కరిస్తాను అని చెప్పి వీళ్ళని సత్కరించడం మొదలుపెట్టాడు. ఎప్పుడైనా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, దానం చేయడానికి కావలసింది అర్హత. పాత్ర ఎరిగి దానం చెయ్యమన్నారు. ఇక్కడ అర్హత అంటే జ్ఞానం, పాండిత్యం, గౌరవం, సదాచారము, ఆచరణతో కూడినటువంటి జ్ఞానము, ఇవి అన్నీ కూడా దానానికి కావలసినటువంటి అర్హతలు. అలాంటి వ్యక్తి ఎవరైనా ఉంటే ఆ వ్యక్తులకు దానం చేయాలి, వారిని సత్కరించాలి, వారిని గౌరవించాలి. ఇక్కడ ఈ రాజు చేసినటువంటి తప్పేంటంటే వాళ్ళని వదిలేసి వికలాంగులైన వాళ్లను, చదువులేనటువంటి వాళ్లను, సదాచారం పాటించినటువంటి వారిని సత్కరిస్తున్నారు. వీళ్ళని మరి ఏం చేయాలి అని అంటే ఈ చదువులేని వాళ్ళను, వికలాంగులను, అనాథలను మనం చేరదీయాలి, వారిని పోషించాలి, వారి మీద దయా, జాలి, కరుణ అనేవి కలిగి ఉండాలి. కానీ సత్కారాలు, గౌరవాలు ఎవరికైతే జ్ఞానం ఉంటుందో, ఎవరైతే ఆచరణతో కూడినటువంటి జ్ఞానాన్ని కలిగి ఉంటారో వాళ్లకు అందించాలి. తద్వారా లోకానికి కూడా మేలు జరుగుతుంది. ఇలా ఈ రాజు చేసినట్లుగా కాకుండా అలా చేయాలి. కానీ ఆ రాజు అలా చెయ్యలేదు. అతడు ఎన్నో గొప్ప దానాలను చేశాడు, కానీ మొదట్లో చేశాడు. కానీ ఆ తర్వాత అహంకారం కారణంగా చెయ్యకూడని విధంగా దానాలను చేసి అతడు సంపాదించిన కీర్తి అంతా కూడా దుస్వభావంతో చేయవలసిన విధంగా చెయ్యకుండా సంపాదించాడు. తద్వారా ఆ రాజు మరణించాడు. తాను కీర్తిని సరి అయిన విధంగా సంపాదించకుండా మరణించిన కారణం చేత మూడు జన్మలు వానకోయిలుగాను, ఒక జన్మ గద్దగాను, ఏడు జన్మలు కుక్కగాను పుట్టి ఆ తర్వాత బల్లిగా జన్మ తీసుకుంటాడనమాట. బల్లిగా జన్మ తీసుకున్నటువంటి ఆ జన్మలో ఇతడు మిథిలా నగరానికి రాజ్యానికి రాజైనటువంటి శృతకీర్తి రాజ్యంలో ఆ సింహద్వారానికి గోపురం దగ్గర పైన ఉండేవాడనమాట. అక్కడ ఉన్నటువంటి పురుగులను వాటిని తింటూ కాలం గడుపుతూ ఉండేవాడు. ఇలా డెబ్భై ఐదు సంవత్సరాలు సుమారుగా దాటిపోయాయి. అలా ఒకరోజు అనుకోకుండా శృతకీర్తి మహారాజు ఆస్థానానికి శృతదేవుడు అనేటువంటి ఒక మహానుభావుడు వస్తాడనమాట. మార్గమధ్యమంలో వెళ్తూ దాహం తీర్చుకోవడానికి ఆ ఆస్థానానికి వస్తాడు. మహారాజు ఆ మహానుభావుణ్ణి చూసి చాలా సంతోషించి ఎదురు వెళ్ళి స్వాగతమిచ్చి అతడికి పాదాలను కడిగి ఆ నీటిని నెత్తి మీద చల్లుకుంటాడు. అనుకోకుండా దైవ సంకల్పం చేత అతడు ఇంతకు ముందే ఎన్నో దానాలను చేశాడు కదా, అందులో కొంత పుణ్యం చేత అనుకోకుండా ఆ దైవ సంకల్పం చేత మహారాజు నెత్తిన చల్లుకుంటూ ఉన్నప్పుడు ఆ నీళ్లు అనేవి ఆ సింహద్వారం దగ్గర ఉన్నటువంటి ఈ హేమాంగుడు అనేటువంటి రాజు బల్లిగా ఉన్నటువంటి ఆ హేమాంగుని మీద పడతాయన్నమాట. అలా ఆ నీరు ఆ బల్లి మీద పడటంతో అతడికి పూర్వజన్మ గుర్తొచ్చి చాలా బాధపడిపోయి పశ్చాత్తాప పడిపోయి, ఎదురుగా ఉన్నటువంటి వ్యక్తి సామాన్యమైన వ్యక్తి కాదు, ఇతడు నా సమస్యకి పరిష్కారం చూపించగలడు అని అనుకొని ఆర్తితో ఎదురుగా ఉన్న వ్యక్తి ఆ శృతదేవుణ్ణి ప్రార్థిస్తాడనమాట. ఈ హేమాంగుడు అనేటువంటి రాజు, బల్లి రూపంలో ఉన్న ఈ హేమాంగుడు, మహాబాగా నేను ఇలా పూర్వజన్మలో హేమాంగుడు అనేటువంటి రాజుని, నేను ఇలా ఎన్నో దానాలను చేశాను, ధర్మాలను చేశాను, చివరికి మరణించి మూడు జన్మలు వానకోయిలుగా, ఒక జన్మ గద్దగా, ఏడు జన్మలు కుక్కగా ఎత్తాను. ఈ బల్లి జన్మని ఇప్పుడు పొందాను. నాకు నేను చేసిన దానాలలో ఏం లోపం ఉందో నాకు నిజంగా తెలియడం లేదు. ఇలా ఎందుకు నేను జన్మెత్తానో నాకు అర్థం కావడం లేదు. దీని నుంచి మీరు బయటపడేయగ బయటపడేయండి అని చెప్పి దీనంగా ఆ శృతదేవుణ్ణి ప్రార్థిస్తాడనమాట. ఏమిటి బల్లి మానవ భాషలో మాట్లాడుతుంది అని చెప్పి కొంచెం ఆలోచించి శృతదేవుడు దివ్య దృష్టితో చూసేసరికి అంతా అప్పుడు ఆయనకి అర్థమవుతుందనమాట. అప్పుడు శృతదేవుడు బల్లి రూపంలో ఉన్నటువంటి హేమాంగుడితో ఇలా చెప్తాడనమాట. ఓ మహారాజా, నువ్వు గత జన్మలో చాలా దానాలు చేశావు, ధర్మాలు చేశావు. నువ్వు చేసినటువంటి దానాలు లెక్క పెట్టలేనటువంటివే, అయినా కూడా వాటిని సరైన మార్గంలో చెయ్యలేదు. లోకంలో రావి చెట్టు శ్రేష్టమైనది, తులసి చెట్టు శ్రేష్టమైనది, వీటిని భక్తులు పూజిస్తారు, ఆరాధిస్తారు, గౌరవిస్తారు. అంతేగాని కుంకుడు చెట్టును ఎవరైనా పూజిస్తారా? నువ్వు కూడా అలాగే లోకంలో సత్కరించదగిన వారు అయినటువంటి బ్రాహ్మణులను, పండితులను, జ్ఞానవంతులను, వేద వేదాంగాలను, అలాగే సదాచార సంపన్నులను గౌరవించటం మానేశావు. వీరిని గౌరవించటం మానేసిన తర్వాత అనాచారులను, వికలాంగులను, చదువులేనటువంటి వాళ్ళను సత్కరించడం మొదలుపెట్టావు. ఇలా వీరిని ఆదరించాలి, పోషించాలి, వీళ్ళకి జీవనోపాధిని చూపించాలి, వీళ్ళకి బ్రతకడానికి మార్గాలు చూపించాలి. కానీ దానానికి ఒక అర్హత అనేటువంటిది ఉంటుంది. నువ్వు అది తప్పి ప్రవర్తించావు. అంతేకాకుండా నువ్వు చేయవలసిన దానాలలో జలదానం మాత్రం చెయ్యలేదు. అది చులకనగా లభిస్తుంది, చాలా తేలికగా లభిస్తుంది అన్న చులకన భావంతో నువ్వు జలదానాన్ని చేయలేదు. వైశాఖ మాసంలో జలదానాన్ని చేయనటువంటి వాడు, దాహార్తిగా వచ్చినటువంటి వారికి నీటిని అందించినటువంటి వాడు నీచ జన్మలు ఎత్తుతాడు అని అనటంలో ఎలాంటి సందేహం లేదు అని చెప్పి శృతదేవుడు హేమాంగుడికి చెప్తాడనమాట. ఇది నేను చెప్పింది కాదండి, శృతదేవుడు హేమాంగుడికి చెప్పింది. మళ్ళీ మీరు నెగిటివ్గా తీసుకోకండి. అలా చెప్పేసరికి అప్పుడు హేమాంగుడు, మహాత్మా, నువ్వు చెబుతూ ఉంటే నేను చేసినటువంటి తప్పేదో నాకు అర్థమవుతుంది. ఇంకా నేను ఇరవై ఎనిమిది జన్మలు బల్లిగా పుట్టవలసినటువంటి అగత్యం ఉంది. దీని నుండి నేను ఎలా బయటపడాలా దేవుడా అని బాధపడుతున్నాను. తప్పించుకోవడానికి సకల ప్రయత్నాలు చేస్తున్నాను, కానీ నాకు ఏ మార్గం పాలుపోవడం లేదు. ఇన్ని విషయాలు చెప్పగలిగిన మీరే దీని నుండి నన్ను బయటపడేయగలరు, నన్ను రక్షించండి అని చెప్పి ఆర్తితో శృతదేవుణ్ణి ప్రార్థిస్తాడనమాట. అప్పుడు ఆ ఆర్తికి కరిగిపోయినటువంటి శృతదేవుడు తాను చేసినటువంటి వైశాఖ మాసంలో వ్రతం సగం ఫలాన్ని మాత్రమే అతనికి దారిపోయిగా అతడు వెంటనే దివ్య రూపాన్ని ధరించి దివ్య విమానం ఎక్కి స్వర్గానికి వెళ్ళిపోతాడు. అక్కడ పదివేల సంవత్సరాల పాటు అనేక రకాలైన భోగాలను అనుభవించి తిరిగి కాకస్థుడు అనేటువంటి పేరుతో భూమి మీద ఇక్ష్వాకు వంశంలో మహారాజుగా జన్మిస్తాడు. ఆ రాజు విప్రుల యందు భక్తి కలిగి చేయవలసిన సదాచారాలు అన్నీ చేసి వశిష్ఠ మహర్షి ఆదేశానుసారము వైశాఖ మాసంలో చేయవలసిన వ్రత విధానాన్ని తెలుసుకొని ఆ వ్రతాన్ని ఆచరిస్తాడు. అనేక సత్కర్మలు చేసి ఆత్మజ్ఞానాన్ని పొంది చివరికి వై విష్ణు సాయుధ్యాన్ని చేరతాడనమాట. అందుకే పెద్దలు చెప్తారనమాట, పాత్ర ఎరిగి అర్హత ఎరిగి దానం చెయ్యాలి అని చెప్పి. కాలానుగుణంగా కూడా మనిషి ప్రవర్తించాలి. ఈ కాలం బాగా ఎండలు ఉన్నటువంటి కాలం. మనిషి అన్నం తినకపోయినా వారం రోజుల వరకు అయినా ఉండగలడేమో కానీ మంచినీళ్ళు లేకుండా ఒక్కరోజు కూడా ఉండలేడు. నీరు నారాయణ స్వరూపం, నీరు జీవనాధారం. కనుక ఖచ్చితంగా ఈ మాసంలో దానం చేయవలసినటువంటిది జలదా. అందుకే ఈ కాలంలో చలివేంద్రాలను పెడుతూ ఉంటారు. దారిన పోయేటువంటి వాళ్లకు, బాటసారులకు దాహం తీర్చినటువంటి వాడు చివరి రోజుల్లో ఉష్ణబాధ అంటే శరీరం బాగా తప్పించిపోకుండా సునాయాసంగా మరణిస్తాడు అని చెప్పి గరుడ పురాణంలో ఒక వచనం కూడా ఉందన్నమాట. ప్రత్యేకించి మనం దానం చెయ్యలేకపోతున్నామే అని బాధపడక్కర్లేదు. అలాంటి కేంద్రాలు ఎక్కడన్నా ఉన్నా, అలాంటి సందర్భాలు మనకు తారసపడినా, అలాంటి సందర్భాలలో మనం పాలు పంచుకోవడం కూడా పుణ్యమే. మన చుట్టూ ఉన్నటువంటి మూగజీవాలకు, పక్షులకు, కుక్కలకు నీటిని అందించ ప్రతి జీవి కూడా పరమాత్మ స్వరూపమే. మనం చేసేటువంటి చిన్న చిన్న పరిహారాలే ఒక్కొక్కసారి గొప్ప గొప్ప ఫలితాలను ఇస్తాయి. మహాస్వామి వారి కూడా దీని గురించి ఇలా చెప్తారు. మూఢభక్తితో చేసేటువంటి సత్కర్మలైనా సరే ఖచ్చితంగా మంచి ఫలితాన్ని ఇచ్చి తీరుతాయి. అజ్ఞానంతో చేసినా సరే మంచి కర్మలు సత్ఫలితాన్నే ఇస్తాయి అని చెప్పి మహాస్వామి వారు చాలా సందర్భాలలో చెప్తారు. That's all for today. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఈ వీడియోకి ఇచ్చే లైక్ని బట్టి నేను ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు చెయ్యాలా లేదా అనేది నాకు అర్థమవుతుంది. కనుక వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరికొన్ని ఆసక్తికరమైన అంశాలతో తదుపరి వీడియోల్లో కలుద్దాం. That's all for today.